నా పేరు వెంకటయ్య. ఇక్కడ కొద్దిగా సుస్థ అయితే తినబుద్ధి కాకుండా అది ఇది అయితే చూపించుకున్నాము. చూపించుకుంటే ఏమైందంటే అక్కడ ఏరే దగ్గర చూపించుకున్నాము. వాళ్ళు ఇక్కడ రాసిండ్రు. రాస్తే అన్నట్టు ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ చూపించుకున్నాం. నడుస్తుంటే దమ్ము వస్తుండే. దాన్ని నుండి చూపించుకుంటే చెక్ చేసి చేసిండ్రు. మంచిగా చేసిండ్రు ఇప్పుడు.
నా పేరు శ్రీశైలం, మాది mahabubnagar జిల్లా. మా నాయన అవుతారు. ఇంటి దగ్గర కొంచెం ఆయనకు నడవడానికి కాళ్ళు కొంచెం వాపులు రావడం జరిగింది. వాపులు వచ్చినందుకు ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము. ఈసీజీ తీస్తే కొంచెం ఈసీజీలో చేంజెస్ కనిపించినాయి. సార్ వాళ్ళు ఉండి 2D echo చేశారు. 2D echo చేసి అట్ ఏ టైం యాంజియోగ్రామ్ అవసరం పడుతుంది అని చెప్పి యాంజియోగ్రామ్ చేశారు. ఇక్కడ యాంజియోగ్రామ్ ఫ్రీ కాబట్టి సార్ వాళ్ళు యాంజియోగ్రామ్ ఇట్లా ఎటువంటి మనీ తీసుకోకుండా యాంజియోగ్రామ్ చేశారు. ట్రీట్మెంట్ యాంజియోగ్రామ్లో నార్మల్ రావడం వల్ల ట్రీట్మెంట్ ఇస్తాను వాడుకోండి అని చెప్పారు. ఇక్కడ ఎటువంటి మనీ మాత్రం తీసుకోలేదు. హాస్పిటాలిటీ ఇట్లా బాగుంది, వెల్ రిసీవింగ్, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. డిశ్చార్జ్ ఇప్పుడు ఈరోజు మార్నింగ్ అయింది. మార్నింగ్ యాంజియోగ్రామ్ అయింది, డిశ్చార్జ్ చేస్తున్నారు. Thank you sir.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospitals Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది మల్లికా హాస్పిటల్ యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి, వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.